35 డివిజన్లో మాజీ ఎమ్మెల్సీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు 63వ పుట్టినరోజు వేడుకలు 35 డివిజన్ కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో శివనగర్ డాన్ బాస్కో స్కూల్లో తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ ప్రారంభించడం జరిగింది. పిల్లలకు నోట్బుక్స్ మరియు పలకలు, పెన్నులు అన్నదానం నిర్వహించడం జరిగింది. మొదటిగా పిల్లలతో కేక్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నవీన్ రాజ్ మాట్లాడుతూ ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో 24వ డివిజన్లో కొండా మురళీరావు జన్మదినం సందర్భంగా పేదవారికి పిల్లలకు స్వచ్ఛందంగా కాంగ్రెస్ నాయకులు కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. 35వ డివిజన్లో పేద పిల్లలకు నోట్బుక్స్, పలకలు, పెన్నులు మరియు పిల్లలకు అన్నదానం చేయటం చాలా సంతోషమన్నారు. అలాగే కొండా మురళీధర్రావు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో పేదవారికి సహాయపడే విధంగా దేవుడు అన్ని విధాలా ఆశీర్వదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కొత్తపల్లి శ్రీనివాస్, టిపిసిసి కార్యదర్శి మీసాల ప్రకాష్, యువ నాయకులు అనిత్, పాలబోయిన చిన్న, సతీష్, ఎండి ఆజం, మైసమ్మ గుడి చైర్మన్ తుంగా విజయ్, బ్రహ్మచారి, జన్నురాజు, వినోద్, సోమయ్య, మొగిలి, శ్రీకాంత్, సత్యం తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇటు చూడండి అన్న, అన్న ఒకసారి అందరికి చూడండి. నవీన్ అన్న చూడండి అన్న, ఒకసారి చూడండి.
ఒక 5 మెంబర్స్ పిల్లలు.
వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెనక్కి వెళ్ళాలి.
సీనన్నకి ఒక్కరు పెట్టి
అందరు వచ్చేటట్టు దింపాలి.
కాదు, ఎంతమంది అసలు వామ్మో, ఇంత భయం ఉందా మీకు
శివనగర్ 35వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ సోదరుడు సోమిశెట్టి ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో డాన్ బాస్కో స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు బుక్స్ పంపిణీ మరియు పలకలు, భోజన కార్యక్రమాన్ని గౌరవ పెద్దలు కొండా మురళీధర్రావు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సోమిశెట్టి ప్రవీణ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా గోపాల నవీన్ రాజు గారు హాజరయ్యారు. ఈరోజు మా నాయకుడు కొండా మురళీధర్రావు గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడంలో కార్యకర్తలకు, అనుచరులందరికీ కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయాలలో గత 40-45 సంవత్సరాల నుంచి అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఒక బీసీ బిడ్డగా ముందుకు సాగుతూ పేదల పక్షపాతిగా అనాథలకు, బడుగు బలహీన వర్గాలకు, పేదలందరికీ కూడా తన వంతు శైలిలో ఎప్పుడూ కాపాడుకుంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ప్రజాక్షేత్రంలోనే నిరంతరం ప్రజాసేవకు అంకితమైన వారి హృదయానికి, వారి మనస్తత్వానికి, వారి వ్యక్తిత్వానికి మేము అందరం కూడా ఎల్లప్పుడూ చేతులెత్తి నమస్కరిస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతో మంచి మనసుతో ఎల్లప్పుడూ ఇలాంటి వేడుకలు, పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, వాళ్ళు చాలా ఆనందదాయకంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, శ్రేణులందరం కూడా ఇలాంటి పేదలకు, విద్యార్థులకు, అంధులకు, మానసిక వికలాంగులకు అందరికి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. వారి పుట్టినరోజు సందర్భంగా ఇదొక పండుగ వాతావరణంగా మన వరంగల్ జిల్లాలోని తూర్పు నియోజకవర్గంలో జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితులైనటువంటి బీసీ నాయకుడు కొండా మురళీధర్ గారి నాయకత్వం ఎల్లప్పుడూ కొనసాగుతూ పేదల పక్షపాతిగా ఆయనే ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.